Audio Jungle.
ఆయన చెప్పింది చెప్పకుండా కొత్త విషయం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కాకినాడ సెజ్ అనేది భూసేకరణ కాదండి, ఇది భారతదేశంలోనే అతిపెద్ద భూదోపిడీ అండి ఇది. ముఖ్యంగా కాకినాడ సెజ్ అనేది రెండు వేల ఐదులో ఓఎన్జీసీకి ఇచ్చిందండి గవర్నమెంట్. యాక్చువల్గా ఓఎన్జీసీ వాళ్ళు కాకినాడ ఫోర్ట్ దగ్గర దాదాపు పన్నెండు గ్రామాలకు సంబంధించి పదివేల ఎకరాలు ఐడెంటిఫై చేసి పూర్తి ప్రాజెక్ట్ రిపోర్ట్తో గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే, అక్కడ ఒక రిఫైనరీ పెడతామని వెళ్తే ఆ పదివేల ఎకరాలు సేకరించడానికి గవర్నమెంట్ ఎంఓయూ చేసుకుని ఓఎన్జీసీతో కలెక్టర్కి అధికారం ఇచ్చిందండి. ఓఎన్జీసీ కోరిన భూమికి నోటిఫికేషన్ ఇచ్చి సేకరించిందండి. అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఓఎన్జీసీ సెంట్రల్ గవర్నమెంట్ మీరు రిఫైనరీ పెట్టొద్దు, ఓన్లీ ఆయిల్ తవ్వడం తవ్వండి, రిఫైనరీలు అయ్యొద్దు అని ఒప్పుకోకపోతే ఓఎన్జీసీ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోతే ఆ యాక్చువల్గా ఆ ఇచ్చిన జీవోలో ఆ పర్మిషన్ రద్దు అవ్వాలి. కానీ అక్కడ ఒక వ్యక్తి, అక్కడ ఉన్న కలెక్టరు, అప్పుడు రాజకీయ నాయకులు కుమ్మక్కై ప్రభుత్వం ఓఎన్జీసీకి ఎక్కడ భూమి అయితే సేకరించమందని కలెక్టర్ చెప్పిందో ఆ భూములు కాకుండా ఆ ప్రాంతం నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న మా భూములకి ఫోర్ వన్ నోటిఫికేషన్ ఇచ్చాడండి కలెక్టర్ అండి. అంత ఇచ్చిందండి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఈ భూమి మేము మా డబ్బులతోటే మా భూములు కొని అలా జరిగిందండి. ప్లస్ ఇప్పుడు ఏంటంటే మేము ఈ పోరాటం చేస్తున్నాం, కానీ మా గ్రామాల్లోకి ఎవరిని రానియరండి. చుట్టూ ఎప్పుడు పోలీసులు ఉంటారో. ఈ మధ్యన రక్షా సెక్యూరిటీ అని వాళ్ళే ఒక సంస్థ సంస్థను పెట్టేసుకునండి. రక్షా సెక్యూరిటీ అని వాళ్ళే ఒక సొంత సంస్థను పెట్టేసుకుని వీళ్ళందరూ ఆ సజ్జాన ఏరియాలో తిరుగుతూ ఉంటారండి. ఎవరైనా మీలాంటి వాళ్ళు ఒక కొత్త వ్యక్తి ఎవరైనా వచ్చి ఒక అరగంట అక్కడ నిలబడ్డాడంటే వెంటనే మీ దగ్గరకు వస్తారండి. మీకు ఏం పని ఇక్కడ, ఎందుకు తిరుగుతున్నారని అడుగుతారండి. వెంటనే సజ్జాలకు ఫోన్ చేస్తారు. వచ్చారంటే పలానా రోజున వస్తున్నారు, సెజ్ రైతులతో మాట్లాడుతున్నారంటే ఆ రోజు one forty four section thirty పెడతారండి. మిమ్మల్ని మా విలేజ్ అవుట్స్కట్లో కానీ మండల అవుట్స్కట్లో కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారండి, మా దగ్గరకు రానియరండి మమ్మల్ని. అటువంటి పరిస్థితి అండి. అంతేకాకుండా ఈ మధ్యన ఈ పొలాలను జిఎంఆర్కి అమ్మేశారండి వీళ్ళు. ఈ కేవీ రావు అనే అతను జిఎంఆర్కి అమ్మేశారండి. ఆడు మళ్ళీ రెండు వేల కోట్లు తీసుకుని ఈడు ఒక ఆరు వందల కోట్లు తీసుకుని ఇంత దారుణమైన పరిస్థితిలో మేము ఉన్నామండి. ఈ మధ్యన గత ఒక సంవత్సరం నుంచి మేము Pawan kalyan సార్ని కలాలా మనకు న్యాయం చేస్తారా ఆయన అని ఆలోచన చేస్తాం. ఎవలా ఎలా వెళ్ళాలా ఆయనకి ఛానల్ ఏంటని అనేటప్పుడు మన జన సైనికులు వాళ్ళు మా దగ్గరకు వచ్చారండి. సంవత్సరం క్రితం వచ్చి మేము ఉన్నాం, మీకు మాకు అండగా ఉంటాం, మీరు తీసుకెళ్తామని చెప్పేసి సంవత్సరం నుంచి మేము మా దగ్గరకు వస్తున్నారండి వాళ్ళు. కానీ వాళ్ళని ఎలా తెలుసుకున్నారో సెజ్జోళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి దీంట్లో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, మీరు వాళ్ళని Pawan kalyan దగ్గర తీసుకెళ్ళినా కుదరదు, మీకు ఇబ్బంది అవుద్దని చెప్పేసి కూడా వారికి వార్నింగ్లు ఇవ్వడం జరిగిందండి. ఆ తనకి ఫోన్ చేసి సెజ్జోళ్ళు చెప్పారటండి నిలబడి.
ఎవరో తెలియదు సార్, వేరే అన్నోన్ నెంబర్ సార్. చెప్తే మీరు ఎస్జెడ్ గురించి తిరుగుతున్నారంట, ఇందులో పెద్ద పెద్ద తలకాయలు ఇంక్లూడ్ అవుతాయి, మీకు ఎందుకు అసలు మీ కుటుంబాలు ఉంటాయి, వెనకాల ఉన్నాయి. అప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను వ్యక్తి కావచ్చు, నా వెనకాల JanaSena అనే శక్తి ఉంది, నాకు ఏం కాలేదు.
ఒక నిమిషం సార్. ఇంకేంటంటే మా మీద కేసులు ఎలా ఉంటాయండి, ఎప్పుడు కూడా స్టేషన్లో ఎప్పుడు కొన్ని కొన్ని కేసులు ఎప్పుడు రిజిస్టర్ అయ్యి ఉంటాయండి. నాలుగైదు పేర్లు రాసి ఇతరులోనే ఉంటుంది అనమాట. ఆ ఇతరుల్లో మమ్మల్ని ఎప్పుడైనా అరెస్ట్ చేస్తుంటారండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ మమ్మల్ని పదమూడు మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారండి. పెట్టి అది పదమూడు రోజులండి, పదమూడు రోజులండి, పదమూడు రోజులు పెట్టారండి. పెట్టి సపోజ్ ఆ కేసులు పెద్ద ఏముందండి, పెట్టి అరెస్ట్ చేయడం, సాయంత్రానికి మాకు బెయిల్ వచ్చేస్తుంది కదండి. బెయిల్ పేపర్స్ పెట్టుకుని మా వాళ్ళు జైలుకి రాగానే అక్కడ ఫార్మాలిటీస్ పెట్టి సంతకాలు పెట్టి ఇతరులు రాగానే పోలీసులు రెడీగా ఉంటారండి. మళ్ళీ మీ మీద వారెంట్ ఉంది, వేరే కేసు ఉందని చెప్పి మళ్ళీ కోర్టు తీసుకుని మళ్ళీ జైల్లోకి అండి. అలా ప్రతిరోజు కొన్ని కేసులు అంట. అలాగా పదమూడు రోజుల్లోనూ ఒక ఆయన మీద ఇరవై ఇరవై కేసులు, పదిహేను, ఎన్ని వీలైతే అన్ని కేసులు పెడతారండి. త్వరగా సాధ్యమైనంత త్వరగా జైల్లోనే ఉండేలా చేస్తారన్నమాట అండి. ఇంత దారుణమైన బుధప్పుడే మాకు నిజంగా ఇది చట్టబద్ధంగా లేదని మేము కలెక్టర్ని అడిగినా ఎవరిని అడిగినా మాకు సమాధానం చెప్పరండి. చట్టబద్ధంగా చేయండి, నిజంగా మీరు అభివృద్ధి చేయదలుచుకుంటే చెయ్యండి, తీసుకోండి, కానీ ఇది చట్టబద్ధత ఉందా లేదా, చట్టబద్ధంగా చేయమన్నా మా మాట వినే పరిస్థితి లేదు అన్నమాట.
Thank you, ధన్యవాదాలండి. మళ్ళీ అన్ని టెర్రర్ల కంటే బయో టెర్రరిజం చాలా ప్రమాదకరమైనటువంటిది. ఏమన్నా జైల్లో ఉన్నారట, జైల్లో ఉన్నారట ఆయన. మాట్లాడతారా?
సభకు నమస్కారం అండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.